మీరు ఇక్కడ మల్లం సెంటర్ ఉంది, మల్లం సెంటర్లో మార్కెట్కి వెళ్తారు. మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు ఈ పక్క నుంచి రావచ్చు, లెఫ్ట్ సైడ్ నుంచి రావచ్చు. కానీ ఎక్కువ మంది చేసే తప్పు ఏంటంటే ఆ రైట్ సైడ్ నుంచే వస్తారు. ఆ రైట్ సైడ్ నుంచి వచ్చి ఆ ఎదురుగా ఓట అక్కడ మా ఇప్పుడు అక్కడ మా సిబ్బంది ఉంటారు, ఎంతమందికి ఆపాలి? ఒక్క పది నిమిషాలు కనుక అక్కడ మీరు వెయిట్ చేసి చూడండి, పది నిమిషాల్లో కనీసం ఒక వంద నూట యాభై మంది వైలేషన్ చేసుకుంటూ పోతుంటారు. ఒక నాపుతాం, ఇద్దరు నాపుతాం, నలుగురు నాపగలుగుతాం. వీళ్ళతో మాట్లాడాలి, అక్కడ ఉద్యోగం చేయాలి. అదే కనీసం మీరు కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించి అయితే ఒక్క పది నిమిషాలు ఎక్కువ అవుద్ది, ఈ పక్క నుంచి రావచ్చు, లేదా ఇంకో రూట్లో వెళ్ళొచ్చు. రాంగ్ రూట్లో వస్తే అలాగే ఫ్లైఓవర్ దిగేటప్పుడు రాంగ్ రూట్లో వస్తారు. మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఫ్లైఓవర్ నుంచి కిందకు వచ్చి అక్కడ మల్లం సెంటర్లో యూటర్న్ తీసుకొని వెళ్తే అదొక పద్ధతి. జస్ట్ ఆ ఒక్క నిమిషం, మహా అయితే ఒక రెండు మూడు నిమిషాలు అంతే, అంతకంటే పెద్ద టైం ఏం కాదు. ఆ రై రైట్కి వచ్చేసి మళ్ళీ మార్కెట్లోకి వెళ్తారు. నువ్వు అలా వెళ్ళేటప్పుడు ఒకసారి అటు నుంచి వచ్చే వెహికల్స్ ఏది కోట సెంటర్ నుంచో లేకపోతే గుంటూరు రోడ్ నుంచో లేకపోతే ఇటు సూర్యబొమ్మ నుంచి వచ్చే వెహికల్స్ ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు.